ఫ్యాన్స్ ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ రామ్ చరణ్ కొత్త ప్రాజెక్టును ప్రకటించిన సంగతి తెలిసిందే. స్టార్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో ఇది రూపొందనుంది. దీనిపై గతంలో రాజమౌళి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్లో సమయంలో దర్శకధీరుడు RC 17 గురించి చెప్పారు. రామ్ చరణ్తో సుకుమార్ తీయనున్న సినిమాలో ఓ ఓపెనింగ్ సీక్వెన్స్ హైలైట్గా నిలుస్తుంది. నేను దీని గురించి ఇంతకు మించి చెప్పకూడదు. ఆ మూవీలో ఓపెనింగ్ సీన్ చూసిన తర్వాత థియేటర్లో ప్రేక్షకులు సీట్ ఎడ్జ్కు వచ్చేస్తారు అని మాత్రం ఖచ్చితంగా నమ్ముతున్నాను అని చెప్పారు. దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం ఎక్స్లో వైరల్గా మారుతోంది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే మరోవైపు ఈ చిత్రంపై రాజమౌళి తనయుడు కార్తికేయ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ట్రిపుల్ ఆర్ క్లైమాక్స్ చిత్రీకరణ సమయంలో సుకుమార్తో సినిమా చేయబోతున్నట్లు రామ్ చరణ్ చెప్పాడు. ఆ సినిమాలో ఓపెన్ సీన్ గురించి వివరించాడు. అది 5 నిమిషాలు ఉంటుందని, అద్భుతమని తెలిపాడు. నాటి నుంచి ఈ సినిమా ప్రకటన కోసం నేను ఎదురు చూస్తూనే ఉన్నా. ఈ మూవీ వీరి కెరియర్లోనే మైలురాయి. దీని గురించి ఇంతకంటే ఎక్కువ లీక్ చేయలేను అని రాసుకువచ్చారు. ఈ పోస్ట్ ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో ట్యాగ్ లైన్గా మారిపోయింది. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన రంగస్థలం సూపర్ హిట్ కావడంతో RC 17పై భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి. ఇప్పుడు రాజమౌళి అలాగే కార్తికేయల కామెంట్స్తో అవి కాస్త పెరిగాయని చెప్పాలి. ఈ పాన్ ఇండియా చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించనున్నారు. ఈ ఏడాదిలోనే చిత్రీకరణకు శ్రీకారం చుట్టనున్నారు. వచ్చే ఏడాది ఆఖర్లో సినిమాకు విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.